అందరికీ నమస్కారం. నా పేరు విజయలక్ష్మి. కర్ణాటక శాస్త్రీయ సంగీతాన్ని కొంచెం కొంచెం పాడి మీ ముందు ఉంచుదామని ఇలా వచ్చాను. నేర్చుకున్న విద్య పది మందికి అందించకుండా మనం వెళ్ళిపోతే అది దోషము అని కూడా అవుతుందని ఈ మధ్య ధర్మశాస్త్రాల్లో చెప్తున్నది విన్నాను. కనీసం ఇలా పాడి పది మందికి వినిపిస్తే ఇష్టం ఉన్న వాళ్ళు నేర్చుకోవడానికి ముందుకు వెళ్తారు. ఉత్సాహం అన్న వస్తుంది వాళ్ళకి, విందాము నేర్చుకుందాం అనే ఉత్సాహం అన్న ప్రేరేపించిందని అవుతాను అనే నా సదుద్దేశం అనే ఉద్దేశం మాత్రమే నాది. శాస్త్రీయ సంగీతాన్ని ఎప్పుడూ కూడా గురుముఖతానే నేర్చుకోవాలి, అదే శ్రేష్టము. ఎందుకంటే కర్ణాటక శాస్త్రీయ సంగీతానికి శృతి మాత లయ పిత అంటారు. శృతి లయలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది గురుముఖత నేర్చుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. శాస్త్రీయ సంగీతానికి పితామహులు శ్రీ పురంధరదాసులు వారు. కర్ణాటక శాస్త్రీయ సంగీతానికి పితామహులు. కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో డెబ్బై రెండు మేళకర్త రాగాలు ఉన్నాయి. అంటే వాటిని పేరెంటల్ రాగాస్ అంటారు. వాటి జన్యు రాగాలు చాలా ఉన్నాయి. అందులో పదిహేనవ మేళకర్త అయిన మాయామాళవ గౌళ అనే రాగంతో ప్రారంభ స్వరాలని అంటే బేసిక్ నోట్స్ని సాధన చే సాధన స్వరాల్ని ఏర్పరచాలని పురంధరదాసుల వారు సరళి స్వరాలు, జంట స్వరాలు, అలంకారాల వరకు ఈ రాగంలోనే ఏర్పరిచారు. మనం ముందుగా అవి పాడుకుందాం. ఇంకా దీనికి తాళమేమో ఆది తాళం. ఆది తాళం అంటే ఎనిమిది క్రియలు అంటారు దానికి, అంటే ఎయిట్ స్టెప్స్ అని తీసుకోవచ్చు. ఇలా ఒక దెబ్బ వేసి ఇలా వేళ్ళను లెక్క పెట్టడాన్ని లఘువు అంటారు. ఇలా ఒక దెబ్బ వేసి ఇలా దీన్ని ఇలా వదిలేదాన్ని ఉసి, దెబ్బ ఉసి, ఇలా చెయ్యి ఇలా వదిలేయడాన్ని ఉసి అంటారు. ఈ దెబ్బ ఉసి కలిపి ధృతం అంటారు. సో ఆది తాళానికి ఒక లఘువు, రెండు ధృతాలు ఉంటాయి. ఆది తాళము చతురస్ర జాతి ఆది తాళంలో పాడుతున్నాం కాబట్టి చతురస్ర జాతి అంటే నాలుగు వేళ్ళు లెక్క పెడతారు. ఒక ఒక దెబ్బ వేసి నాలుగు లెక్క పెడతారు.
One two three four, ఒక దెబ్బ వేళ్ళు కలిపి నాలుగు అవుతాయి. దాన్ని చతురస్ర జాతి అంటారు. చతురస్ర జాతి ఆది తాళం ఇది. ఈ చతురస్ర జాతి ఆది తాళంలో మాయామాళవ గౌళ రాగంలో సరళి స్వరాల్ని రూపొందించడం జరిగింది. ఈరోజు అవి పాడుతున్నాను. ఇందులో మూడు కాలాలు పాడతారు. మొదటి కాలం అంటే మూడు కాలాలు అంటే త్రీ స్పీడ్స్ అంటుంటారు ఇప్పుడు. మొదటి కాలంలో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దెబ్బ కింద వేస్తారు. రెండో కాలానికి డబుల్ అవుతుంది, అది ఒక అక్షరానికి రెండు, రెండు అక్షరాలకు ఒక దెబ్బ కింద. మూడో కాలానికి వచ్చేప్పటికి రెండుకి డబలు అంటే నాలుగు, నాలుగు అక్షరాలకి ఒక దెబ్బ కింద వేస్తారు. అది మూడో కాలం అవుతుంది. సో ఈరోజు సరళి స్వరాలు మూడు కాలాలు పాడుతున్నా. సరే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. అది సెకండ్ స్పీడ్. Third speed సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. ఈ మొదటి సరళి స్వరానికి థర్డ్ స్పీడ్లో ఒక్కసారితో ఆవృతం అయిపోతుంది. ఒక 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 లైన్ ఈ సరిగమ అవరోహణకి మాత్రమే ఆవృతం కంప్లీట్ అయిపోతుంది. అందుకనే రెండు సార్లు పాడాల్సి వస్తుంది. ఒక ఒక సరళి స్వరం మొత్తం ఒక అవరోహణ ఆరోహణకి ఒక ఆవృతం కంప్లీట్, సగం ఆవృతం అవుతుంది కాబట్టి రెండు సార్లు పాడాల్సి వస్తుంది అన్నమాట. సరే గ మ ప ద ని స, దాన్ని ఆరోహణ అంటారు, అంటే అసెండింగ్ అనమాట. సా ని ద ప మ గ రే స, దాన్ని అవరోహణ అంటే డిసెండింగ్ అంటారు. అవి అసెండింగ్ నోట్స్, ఇవి డిసెండింగ్ నోట్స్.
సరిగమ పదని స సాని ద ప మగ రే స. అంటే ఒక తాళం పూర్తి కాలేదు, ఒక తాళం పూర్తి అవడాన్ని ఆవృతం అంటారు. ఇది పూర్తి కాలేదు కాబట్టి మళ్ళీ ఇంకొకసారి పాడాలి, మళ్ళీ అదే స్వరాన్ని. సరిగమ పదని స సాని ద ప మగ రే స. అది ఇది థర్డ్ స్పీడ్ అనమాట. ఆది తాళము అంటే one two three four five six seven eight, ఒక లఘువు రెండు ధృతాలు. అది సెకండ్ వన్. సారే గా మా సారే గా మా సారే సారీ సారే గా మా సారే గా మా సారే గా మా పద నీ స సా నీ ద ప సా నీ ద ప సా నీ ద ప మా గ రే స. అది ఫస్ట్ స్పీడ్. సెకండ్ స్పీడ్లో.